మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ స్టూడియోలో శేఖర్ బాషా గారు ఉన్నారు ఆర్జే మరి వారితో మాట్లాడతాము అలానే రాజ్ తరుణ్ కేసులో ఆయన ఇన్వాల్వ్ అవ్వడం తరుణ్ కి సపోర్ట్ గా ఉండడంతో ప్రజల నుండి ఆయనకి మంచి సపోర్ట్ దొరికినప్పటికీ కూడా కొన్ని ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తున్నారు ఈ కేసు వల్ల అని చెప్పేసి మనకు తెలుస్తుంది సో అది ఎంతవరకు వాస్తవం అనేది ఆయన తెలుసుకుందాం నమస్కారం సార్ ఎలా ఉన్నారు రాజ్ కేసులో మీరు ఆయనకి పాజిటివ్ మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత మీకు కొన్ని బెదిరింపులు రావడం అలానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయడం కొంతమంది మీకు కాల్ చేయించడం కేసులు నమోదు చేయించడం ఇవన్నీ జరుగుతున్నాయని మేము విన్నాం ఇది ఎంతవరకు వాస్తవం అంటారు కనబడుతున్నాయి కదా మా కళ్ళ ముందే కనబడుతున్నాయి సో ఎవరో ఆల్రెడీ ఒక పెద్ద నేర చరిత్ర ఉన్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయితో కేసు పెట్టించారు కొన్ని గుట్లు అవి ఎవరు పెట్టారని చెప్పి ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసిన ఐదు ఐదారు మంది మీద రేపు కేసులో ఆ అమ్మాయి మీద ఆల్రెడీ బ్లాక్మెయిల్ ఎక్స్ట్రాషన్ కేసు జైలుకి వెళ్ళాల్సిన తప్పించుకొని తిరుగుతున్నామని తీసుకొచ్చి అంటే ఎస్ఆర్ నగర్లో ఆవిడ వాంటెడ్ ఆవిడెక్కడికి వచ్చి పంజకోటలో శుద్ధపొసలాగా కేసు పెడుతుంది మన పోలీసులు ముందు వెనకలు చూడకుండా కేసులు పెట్టేసి తీసుకుంటారు ఇది ఒకటే కదమ్మా అంటే ఫ్యామిలీ లోపల వెళ్ళడం అంటే మీరు ఒకసారి ఆలోచించండి ఈ డ్రగ్ మాఫియా ఎంత ఇది దాంట్లో ఎవరో ఒకళ్ళు ఇన్సైడ్ డిపార్ట్మెంట్ చే వాళ్ళు హెల్ప్ చేయకపోతే నేను ఎక్కడికి పోతున్నాను ఏం చేస్తున్నాను ఎవరితో మాట్లాడుతున్నాను అంటే కాల్ డీటెయిల్స్ నా పొజిషన్ ట్రాకింగ్ ఇవన్నీ చేసి నేను ఎవరితో మాట్లాడితే వాళ్ళకి తక్షణం వాళ్ళకి ఫోన్ వెళ్తుంది ఎవరితో మాట్లాడితే వాళ్ళకి ఫోన్ వెళ్తుంది వాళ్ళతో వీళ్ళు ఏదో మంత్రాలు చేస్తున్నారు ఇండైరెక్ట్ గా భయపెట్టే ప్రయత్నం అండ్ ఎప్పుడు అంటే మీరు వచ్చి గమనించండి పన్నెండేళ్ళు పదమూడేళ్ల క్రితం జరిగిన విషయాన్ని కూడా వీళ్ళు తవ్వి బయటకు తీసుకొచ్చి ఆడెవడో ఇవాళ మా అక్క కానీ ఏం జరిగిపోయిందని చెప్పి వాడు వచ్చి మాట్లాడుతుండీ ఇన్నాళ్ళు గుర్తురాలేదురా నీకు అక్క సడన్ గా ఒక నా వాడికి ఇదే మా అందరికి ఇప్పుడు డౌట్ ఏంటంటే పదమూడేళ్ళ వరకు మాట్లాడని వ్యక్తి రోజు బయటకు వచ్చేందుకు మాట్లాడుతున్నారు దట్ ఈస్ దట్ ఈస్ లావే ఆవిడ తలుచుకుంటే ఎవరినైనా మ్యానిపులేట్ చేయగలరు ఎవడో ఇప్పుడు మీకు కరెక్ట్గా చెప్తానమ్మా ఒకే ఒక్కటి సినిమా చూసారా దాంట్లో వాడు ఇంటర్వ్యూ చేస్తాడు సీఎంని దెబ్బకి వాడి ఇంటి మీదకి బుల్డోజర్లు వచ్చేస్తాయి వాడు అమ్మాయిని అన్యాయం చేశాడని చెప్పి వాళ్ళు వచ్చేసి కేసులు పెట్టడం సడన్గా అంటే డ్రామా ఆర్టిస్ట్ ఉంటారు చూసారా లిటరల్గా అదే జరుగుతుంది నా జీవితంలో లిటరల్గా జరుగుతుంది నానా రకాల హెరాస్మెంట్ మీకు బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి విన్నాం మేము యా అదే చెప్తున్నా ఇది ఒకటే కాదు నక్క జిత్తుల అభినయం అంటారు మొన్న మన స్టూడియోలో అంత గొడవ చేసినప్పుడు నేను రాస్తాడు మదరికి సారీ చెప్పాలి నాగార్జున గారికి సారి చెప్పాలని చెప్పి సారీ చెప్పి చెప్పిచ్చారు ఆవిడ చాలా నైస్ గా మాట్లాడేసి నీ ఇంక చెప్పేసాను కదా ఇంకా ఇంకా ఏం మాట్లాడుకోరడు కదా అని చెప్పి అనుకున్నప్పుడు నేను చెప్పాను నాకు నీ సారీ నాకేం అవసరం నీ సారీ నన్ను ఏదో తిట్టింది తిట్టింది నాకు నీ సారీ అవసరం నేను పోరాడేది దేనికి మగాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టద్దు ఓకే ఈ తప్పుడు కేసు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తున్నా చేసే కొద్దీ నువ్వు దానికి డిఫెన్స్ వేసుకుంటున్నావు వేసుకుంటున్నావు నేను ప్రూవ్ చేస్తున్నాను నువ్వు ఏదో డిఫెన్స్ వేసుకుంటున్నావు ఇందులో నేను ఒకటి అంటాను మిమ్మల్ని తప్పుదావ పట్టించాలనో లేదంటే తను మిమ్మల్ని డిఫెన్స్ చేసే క్రమంలోనో తన రికార్డంలో పడుతుంది తన గురించి తన నిజాలు తెలియకుండానే చెప్తుంది అనేది తను గ్రహిస్తుంది అనుకోవచ్చా మనం కరెక్ట్ ఆవిడే కదా ఛాలెంజ్ చేసింది మనం మన మనం స్టూడియోలోనే వచ్చి దమ్ముంటే ప్రూవ్ చేయి నేను కనుక డ్రగ్ కేసులో ఉన్నాను అని చెప్పనుకుంటే నేను జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఓట్ వచ్చి నేను గుండు కొడుచుకుంటాను ఛాలెంజ్ చేసింది మళ్ళీ ఇక్కడికి వచ్చేవంటుంది నా జోలికి ఎందుకు వస్తున్నావు నా జోలి నువ్వే కదా ఛాలెంజ్ చేసే రమ్మని వేరమ్మంటావు అయ్యింది తర్వాత ఇక్కడికి వచ్చి ఇంకా సారీ చెప్పేసాను కదా అయిపోయింది సారీ చెప్పేసి అయిపోతుందా కేసు ఎప్పుడో వాపస్ తీసుకుంటాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు ఆలోచించి తప్పుడు కేసు అని చెప్పి వాళ్ళే తీసేయాలి కానీ నీకంటూ ఒక మనసాక్షి ఉంటే నువ్వు చేసిన తప్పని నువ్వు నాకు నేను జైలుకి వెళ్ళి వచ్చాను నాకు అప్పటి నుంచి నేను మంచిగా మారిపోయాను మీరు గమనిస్తే ఆ రోజు ఆ ఇంటర్వ్యూలో కూడా ఆంటీ అంకుల్ నన్ను క్షమించండి తెలుసు కదా నా కోపం ఎలా ఉంటుందో అక్కడ తెలియకుండా నన్ను నోరు జారింది తెలుసు కదా నా కోపం అంటే ఇది వాళ్ళకి రెగ్యులర్ గా జరిగే సన్మానమే అది మనం అక్కడ గమనించాల్సింది ఆవిడ మాట తక్కువ జారింది మనం పట్టుకుంటే మీకు అర్థమవుతుంది వాళ్ళకి రెగ్యులర్ ఇది తీరుతుంది మేము ఇంతకు ముందు రాజధాను వాళ్ళ మేము విన్నాము మమ్మల్ని ఇట్లా తెలుసు కదా అలా ఇప్పుడు ఆ అమ్మాయి నిజంగా చెప్పు ఏం చెప్పు ఆ రోజున నాకు ఏదో ఆవేశంలో ఒకసారి ఒక మాట అనేసాను కానీ అని ఉంటే అది వేరే లెక్క కానీ నా కోపం మీకు తెలుసు కదా అంటే దాని అర్థం ఏంటి రెగ్యులర్ గా ఇదే సో ఇలా ఒక దాని తర్వాత ఒక దాని చాలా చేసుకుంటూ నేను తీసుకొస్తాను చేసుకుంటూ ఉంటే తీసుకొస్తున్నాను అంటే ఆవిడే నా మీద బురద చల్లాలి బురద చల్లాలని చాలా రకాల ప్రయత్నాలు చేసి ఇవాళ ఆవిడకున్న పోలీస్ నెట్వర్క్ తోటో లేకపోతే ఇంకా ఏ కాంట్రాక్ట్లతో మొత్తానికి నా మీద ఉన్న కేసులు ఉన్నాయని చెప్పి చూస్తే ఎక్కడా కేసు లేకపోతే ఆఖరికి నేను పెట్టిన కేసు దొరికితే ఆ కేసులో ఉన్న అమ్మ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎంత చండాలం చేసిందని నేనైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను ఆవిడ పట్టుకొని ఆవిడతో డీటెయిల్స్ కనుక్కొని అట్లా ఇట్లా ఇంకా అంటే పన్నెండేళ్ల బ్యాక్ కూడా వెళ్ళి అక్కడ అంత తెలుసుకున్నారంటే వాళ్ళ చాలా కాన్సన్ట్రేట్ చేశారని మాత్రం అర్థమవుతుంది చాలా అంటే అంటున్నాను ఏదైనా సరే మీరు ఆపాలి ఆపాలి బెదిరింపులు అన్ని రక అన్ని చేసిన తర్వాత కూడా ఫైనల్ గా సెటిల్ చేసుకోవడానికి అన్నట్టుగా మొన్న మన బలి వచ్చి సెటిల్ చేసేసాడు కూర్చొని సారి చెప్పేసింది కదా ఇంక సార్ అన్నాడు కానీ అది చేసిన ఆ నెక్స్ట్ రోజే నా అప్పట్లో ఆ అబ్బాయితో క్రితం వాళ్ళ అక్క ఎవరైతే సడన్ గా వాళ్ళక్క గుర్తు సడన్ గా వాళ్ళక్క మీద ప్రేమ వచ్చేసిన అబ్బాయితో నేను చెప్పాను ఫోన్ చేసి క్లియర్ గా అరే నువ్వు డీల్ చేస్తుంది ఒక డ్రగ్ మాఫియా అమ్మట నమ్మకు వాడు నీ కుటుంబాన్ని రోడ్డు కీడిస్తే కానీ నీవు ఏదో అనుకుంటున్నావు ఒక ఎవరో వ్యాక్షన్ వేసుకొని వచ్చి నాకు అన్యాయం జరిగిపోయిందంటే ఏ ప్రూఫ్ లేకుండా నమ్మేసి వాళ్ళ మాటని అంటే ఎంత ఏ రేంజ్ నెట్వర్క్ ఉంది మీరు ఆలోచించండి పన్నెండేళ్ళు లేదు వాడికి డౌట్ తెప్పించారో లేకపోతే డబ్బులు ఇచ్చారా లేకపోతే వాటిని ఏదో రకంగా మొత్తానికి మేనేజ్ చేసి వాడిని మీడియా ముందు తీసుకొచ్చి ఏదో అన్నమాట నేను అది ముందుగానే చెప్పావాడికి వాదం చేశారా ప్రస్తుతం సిచ్యువేషన్ ఇది నీకు వచ్చి నీకు జరగచ్చు అని చెప్పి చెప్పడానికి ఫోన్ చేసినప్పుడు వారితో మాట్లాడిన కాన్వర్జేషన్ పెద్ద ఏదో చాలా సాధించేసే అన్నట్టుగా ఆ కాన్వర్జేషన్ లీక్ చేసి లోపల వింటే చాలా క్లియర్గా అర్థమవుతుంది ఆ అమ్మాయి నేను ఎంత ప్రేమించాను మేము ఎలా కలిసి ఉన్నాం అనుకున్నాం అమ్మాయి ఎలా జరిగింది ఇది అంతా చాలా క్లియర్ ఏమీ ఉండదు కానీ తమ్ముడు చేయబడుతున్నారు శేఖర్ భాష ఒక ఇది శేఖర్ భాష భాగవతం ఇది చెప్పేవి నీతులు చేసేవి ఇలాంటి పనులు ఎలాంటి పనులురా అని చెప్పి చూడండి తమ్ము లోపల ఏమి ఉండదు మళ్ళీ ఇలా ఇలా పెట్టి అంటే ఏంటి నీ లైఫ్ లో నీకేవో ఉన్నాయి కాబట్టి నీకు మమ్మల్ని అడిగే అర్హత లేదు అంటే దాని అర్థం ఏంటి నిన్న ఏమన్నా క్వశ్చన్ అడగాలంటే నేను కాంట్రాక్ట్ సర్టిఫికేట్ పట్టవాలా సరే నేను ముప్పై మందితో తిరిగాను నేను నలభై మంది తిరిగాను అయితే ఏంటి వాళ్ళకి ప్రాబ్లం ఉండాలి నీకేంటి ప్రాబ్లం వాళ్ళు వచ్చి కేసులు పెట్టాలి లేకపోతే నా పెళ్ళం అడగాలి నన్ను నీ ప్రాబ్లం ఏంటి నేను మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాను ముప్పై పెళ్లిళ్ళు చేసుకున్నాను నీ ప్రాబ్లం ఏంటి నేను వెళ్ళి ఎవరి మీద కేసు పెట్టలేదు నేను మీడియా ముందుకు వచ్చి నాకు న్యాయం కావాలని అడగలేదు నువ్వు వచ్చావు నువ్వు అడిగావు నువ్వు సమాధానం చెప్పాల్సిన స్టేజ్లో లో ఉన్నావు నిన్ను అడిగేవాడికి కూడా కాంటాక్ట్ సర్టిఫికేట్ చూపించాలా నీకు సో ఆవిడే గెలికి ఆవిడ కాల్ పెట్టడం నేను కొంతవరకు ఇప్పటిదాకా ఓన్లీ పేపర్లు ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళ పర్సనల్ కాల్ మనకి ఎందుకు బయట పెట్టాలి అని నేను అంటే ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి మనం బయటికి తీసుకొచ్చి ఛానల్ చూపించడం వాట్సాప్ గ్రూప్స్ లో సర్క్యులేషన్స్ లో ఉన్నాయి రైట్ అయితే ఆ కాల్ తీసుకొచ్చి పెట్టా ఏమ్మా అంటే ఆ రోజున ఇక్కడ నక్క చిత్తులు వినయాలు ప్రదర్శించి సారీ ఇంక నేను మీ జోలికి రాను మీరు నా జోలికి రాకండి ఇన్ని మాటలు చెప్పి రాత్రికి రాత్రి వెళ్ళి పావులాగా కాటు సరే అంటే ఇప్పుడు నేను అంటే ఇన్ని రోజులు మీడియా ముందుకు నాకు మస్తన్ సాయికి ఏమీ లేదు కావాలని ఎలిగేషన్స్ చేస్తున్నారు మేము ఫ్రెండ్స్ అలానే ఒక న్యూస్ ఛానల్లో కూడా ఫోనింగ్ లో మస్తన్ సాయి కూడా తనకి నాకు మధ్య ఏమీ లేదు ఏదైతే గుంటూరు కేసు ఉందో ఆ కేసుకి సంబంధించి మేము సెటిల్మెంట్ చేసేసుకున్నాము దానికి దీనికి సంబంధం లేదు వస్తాం సాయి వాళ్ళ పేరెంట్స్ ఏ పెట్టించమని చెప్పేసి అన్నారు ఒక కట్టు కథనే మన చుట్టూ అల్లి జనాల్ని పిచ్చోలని చేసే ప్రయత్నం చేసిన లావణ్య ఈ రోజు గ్రహించారు గ్రహించారు హ్యాపీ ఫార్ ద ఈ రోజు రిలీజ్ అయిన ఆడియోకి కి అమ్మాయి ఏం సమాధానం చెప్తుంది ఇద్దరు రిలేషన్ కి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి కాదు ఆ అమ్మాయిని సపోర్ట్ చేసిన లాయర్ ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వచ్చి అది ఫేక్ కాల్ అండి ఇది కావాలని చేశారండి ఇలా ఇంకా ఇలాంటివి చెప్తే జనాలు రాళ్ళు ఇచ్చి కొట్టడానికి రెడీగా ఉన్నారు ఫేక్ కాల్ అనేది ఇంకా లాస్ట్ ఆప్షన్ అంటాను సార్ నేను మీరేమంటారు దీనికి ఎందుకంటే లాస్ట్ ఇది ఫేక్ అనేటప్పుడు ఆ అమ్మాయి బూతులు తిట్టిన వర్డ్స్ తో రిలీజ్ అయిన ఏదైతే ఆడియో ఆ రోజు ఆ అమ్మాయి ఇది ఫేక్ అని చెప్పలేదు ఫేక్ అని చెప్పలేదు మనుషుల మధ్య బూతులు మాట్లాడేది కామన్ అని చెప్పింది అంటే ఈ రోజు ఫేక్ కాల్ అనేది ఛాన్స్ లేదు అదే అంటున్నాను నాకు అర్థం మీరు నేను కాదు నేను ఫస్ట్ నుంచి వాదిస్తున్నా మీరు సపోర్ట్ చేయడానికి వెళ్ళారు అయ్యో ఆడకూతురు అన్యాయం అయిపోతుంది మీడియా మొత్తం మీడియా చాలా మంది ఎరు పుష్పాలు కొంతమంది తెలివిగా అడిగారు మేము అయితే ఫస్ట్ థింగ్ అసలు నిన్నెందుకు నమ్మాలనే క్వశ్చన్ తోనే మేము స్టార్ట్ చేసాం గుడ్ బట్ ఆ మీడియాలో చాలా మంది పాపం అమ్మాయి పాపం అమ్మాయి అని చెప్పి జట పంజాబ్ డ్రెస్ వేసుకున్న ప్రతి వాళ్ళు అమ్మాయి మన సాటి మహిళ అనుకోకూడదు ఒకసారి వాళ్ళు చూడండి వాళ్ళ పాస్ హిస్టరీ చూడండి నలభై ఐదు రోజులు చిన్న చిన్న గోడ జైలు ఊరికిన పెట్టరు కదా మనం అంటే మళ్ళీ ఉలికిపాటు వస్తుంది ప్రూవ్ చేయండి ప్రూవ్ చేయండి అని చెప్పి మనం అన్ని అన్నీ అన్నె చేసుకొస్తాం ఆఖరికి ఇది చెప్పేదాకా ఇంకా ఏదో ఇంకా ఏదో బొంకుతూనే ఉన్నారు కదా ఇవాళ క్లియర్ కట్గా మొత్తం ఆ మస్తాన్ సాయి ఎందుకు ఇన్నాళ్ళు చెప్పుకుంటూ వచ్చాడు ఏం లేదని ఎందుకంటే ఆయన కేసులు ఈవిడ తీయించాలి ఆయన జుట్టు ఈవిడ చేతిలో ఉంది కాబట్టి కాలెత్తాలంటే కాలెత్తాలి అంటే కుక్కలాగా మొరగాలి అది పరిస్థితి అంటే లావణ్య అందరి అందరిని గుప్పెట్లో పెట్టుకొని అని ఆడియో మనం భయపెట్టి ఆపాలని ఎన్ని రకాల ప్రయత్నాలు ఎన్ని రకాల ప్రయత్నాలు నేను అదే చెప్తున్నాను అమ్మ ప్రతి మనిషికి చేసిన చిన్న తప్పైనా పెద్ద భయం కలిగి చేసే తయారు చేస్తారు అసలు ఏ నేను అదే చెప్తున్నా ఆవిడే ఒక మాట చేయి చేయి ఇంకొక రెండు రోజులే తర్వాత ఫ్రంట్ దేర్ ఇస్ క్రోకోడైల్ ఫెస్టివల్ అది మీకు గుర్తుందా ముందు ముసలిపడి అమ్మూ నాకు భయం వస్తుందని కూడా నేను అన్నాను మీకు రైట్ అది ఏమిటి తెలుసా ఈ కాల్ రికార్డింగ్ నేను ఇచ్చేస్తా నీకు ఉంటది ముందు ఏ తప్పు చేసిన వాడు భయపడాలి నేను ఎందుకు భయపడాలమ్మా తప్పు చేసింది అమ్మాయి వాళ్ళ నాన్న ఎవరైతే ఆ కాల్ రికార్డింగ్ లో మాట్లాడుతున్నారో వాళ్ళ నాన్న ఇష్టం లేని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే పెద్ద అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే ఆ చచ్చిపోయిన అమ్మాయి ప్లేస్లో సెకండ్ అమ్మాయి మైనర్ తొమ్మిదో క్లాస్ పిల్లలు తీసుకెళ్ళి మనిషి అట్లా తొమ్మిదో క్లాస్ పిల్లల్ని తీసుకొచ్చి ముప్పై నాలుగేళ్ళు వాడికి చేసి వాళ్ళు మళ్ళీ బొంకేది ఎంత దారుణంగా అంటే వాడితో ఉంటే సుఖంగా ఉండేది కదా వాడు కొట్టి కొట్టి చంపేస్తూ చెవుడు వచ్చేసి అమ్మాయి అలా అయిపోతే తప్పించుకొని పారిపోయి వస్తే ఇంటికి గొర్రె వాడికి గొర్రె తీసుకెళ్ళి మళ్ళీ వాడి దగ్గర పెడితే ఆ అమ్మాయి తప్పించుకొని వస్తే ఆ అమ్మాయికి నేను సహాయం చేసిన తర్వాత ఈ వాడ వచ్చి నా మీద బొంకుతున్నా సిగ్గు లేకుండా వాళ్ళు తప్పు చేస్తుంటే ఆవిడ అనుకున్నాను నేను తప్పు చేసి భయపడిపోతాను వచ్చేసాను తప్పు ఉంటే నేను ఎందుకు వస్తాను మళ్ళీ ముందుకి అదే అంటే నువ్వు చేసావు బయట పెట్టావు ఇప్పుడు నేను బయటకు వచ్చింది సరే ఇప్పుడు లావణ్య విషయం పక్కన పెడితే లాస్ట్ టైం కాల్ లో మాట్లాడినప్పుడు అత్తయ్య గారు మావయ్య గారు అంటూ మాట్లాడారు నెక్స్ట్ రాస్తారు నాకు కావాలి ఫైనల్ గా నీకేం కావాలని మేము క్వశ్చన్ చేసినప్పుడు అంటే దేవర్ నేను ఇంటర్వ్యూ నుండి రీసెంట్ గా నేను మాట్లాడినప్పుడు కూడా నీకు ఏం కావాలని క్వశ్చన్ చేసినప్పుడు రాస్తారు కావాలని చెప్పేసి చాలా క్లియర్ కట్ గా చెప్పింది

ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది ఆ రాస్తరం దగ్గర ఉంది అదేంటో ఎవర్ దగ్గర ఉంది ఇవి గుండలు ఒక్కొక్కలుకి ఇచ్చేసుకొని ఆ నాకు కావాలా రాస్తరం రాకపోతే ఇది నా చిట్టిదానా నా బుద్ధి ఏంటి ఈ మహానట ఏంటి ఈ మహానటను సార్ ఈ ఆడియో కాల్ విన్నాక ఉండాలి ఒకటి క్లారిటీ ఏంటి ఇన్ని తప్పులు మన దగ్గర పెట్టుకుని పెట్టుకున్నావ్ తన్ని వచ్చి బొంకుతున్నారే ఆ పాపం అన్ని భరించి titli dina అతను ఎక్కడ దాక్కున్నాడే ఇంత దాన్నామా జస్ట్ మహిళ మీడియా లాయర్ బెదిరింపులు చేస్తే ఎవడైనా ఇలా ఉండాల్సిన పరిస్థితి దీనితో డ్రగ్ మాఫియా సో వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంది అని చెప్పేసి అయితే క్లియర్ కట్ గా ఆమె నోట ఆమె చెప్పింది ఇప్పుడు ఏమంటారు ముందే చెప్పింది మీరు లాస్ట్ కాల్ లోనే చాలా క్లియర్ గా వింటే ఏది ఆ బూతులు మాట్లాడిన దాంట్లో మస్తాన్ సాయి నన్ను నాలుగు గోడల మధ్య సంసారం చేశాడని చాలా ఇదిగా చెప్పింది అప్పుడు నేను ఇదిగో చూడండి అని చెప్పి చూపిస్తే అందరూ అంటే అందరూ చాలా మంది కన్విన్స్ అయిపోయారు కానీ వాళ్ళ లాయర్ వచ్చి చెప్పింది ఏంటంటే అది ఏదో ఫ్రస్ట్రేషన్ లో ఆయన మీద కోపం చూపించడానికి అంది అని ఓకే అప్పుడు చెప్పుకోవడానికి రీజన్ ఉంది ఇప్పుడు లేదు కదా అంటున్నాను సరే అంటే నేను ఇప్పుడు క్లియర్ కట్ గా అడుగుతుంది ఏంటి అంటే రాజు నాకు కావాలి అత్తయ్య గారు మావే గారు మరి అలాంటి అమ్మాయి రాజు నాకు కావాలి అన్నప్పుడు రాజ్ తరుణ్ ఫ్యామిలీని ఎందుకు ఇట్లా నెగిటివ్ చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూ లో ఉంది ఎందుకు వాళ్ళు రాజ్ తరుణ్ గారు వాళ్ళ నాన్నగారు హర్యానా ఇద్దరు మాట్లాడుకున్న ఆడియో కాల్ ని లీక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు ఎందుకు ఈ విధంగా బెదిరింపు నేనే చెప్పినప్పుడు నన్ను ఎన్ని రకాలుగా బెదిరించడానికి ట్రై చేస్తుంది బెదిరించాలి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అంటే ఇప్పటివరకు నెక్స్ట్ మీ పేరెంట్స్ మిమ్మల్ని బెదిరిస్తా భయపెడతా వచ్చి కుక్కలాగా అక్కడ నేను అనుకున్నది సాధించి తీరతా ఏమైనా సరే నో మ్యాటర్ వాట్ నాది నాదే అన్ని ఉన్నా సరే నేను బొంకుతా నాకు మీడియా ఉంది నేను మహిళ సో నేనేం చెప్పినా వింటారు జనాలు అద్భుతమైన విషయం చెప్పండి ఇది కూడా నేను అతి త్వరలో మీకు సాక్ష్యం తీసుకురావచ్చు బట్ అత్యంత విశ్వసనీయంగా తెలిసిన విషయం ఏంటంటే ఇదే ఇదే లో పోరాటం మస్తాన్ సాయి కోసం లాస్ట్ ఇయర్ చేసింది ఇది మీకు ఆల్రెడీ చెప్పాను గుంటూరులో ఒకసారి కేసు పెట్టి నా మస్తాన్ సాయి నాకు ఇప్పించండి అని చెప్పి ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ సిసి టు ఎస్పీ డీజీపీ అందరికీ కంప్లైంట్లు పెట్టి ఓ రచ్చ చేసింది అక్కడ అక్కడితో ఆక్కుండా హైదరాబాద్కి వచ్చి ఇక్కడ షీ టీమ్స్ లో కంప్లైంట్ పెట్టి షీ టీం ఆఫీసర్లు కూడా చేస్తారా చీరా నా మస్తాం సరే నా మస్తాం సరే నాకు తెచ్చినా ఇప్పుడు ఎట్లా నా రాజు నా రాజు అప్పుడు నా మస్తాం సై నా మస్తాం సరే అని అంత గొడవ చేసి తర్వాత దాంట్లో కేసు పెట్టి వాదించడానికి ఒక లాయని మాట్లాడు ఎవరు తెలుసు ఎవరు దిలీప్ సుందర్ గారు ఓకే ఆ కేసుకి లాయర్ ఆయనే ఈ కేసుకి లాయర్ ఆయనే ఆయనకి గుర్తుందో లేదో అంటే ఆయన్ని అడిగినట్టుగా సమాచారం ఉంది మన దగ్గర ఓకే ఆయన మర్చిపోయారేమో లేకపోతే ఇంకేమైనా అయిందో ఆయన చూసుకోలేదో నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా సార్ మీరు ఆ అమ్మాయి చూసి చూపించిందల్లా నిజాలను నమ్మేసి ఆడకూతురికి అన్యాయం జరిగిపోయిందని వచ్చారు సార్ ఆవిడ వర్షం మాత్రమే వింటే ఎట్లా ఇవి కూడా గమనించండి లేకపోతే మీరు చేస్తున్నది ఒక నిజమైన మహిళ పాప నిజంగా అన్యాయం అయిపోయిన మహిళకి చేస్తే మనం అందరం హర్షించాలి బట్ ఇలాంటివి చేయడం వల్ల ఒక మహిళా సంఘాలు కావచ్చు ఒక మీడియా కావచ్చు రేపు నిజంగా ఒక మహిళకి అన్యాయం జరిగితే రావడానికి కూడా భయపడే స్థితికి వచ్చారంటే ఇదంతా లావణ్య పాపం ఈ మీరు చేసిన పాపం ఎవరు ముందు వెనక ఆలోచించకుండా వెళ్ళి దూకేసి మహిళా మహిళా అన్యాయం జరిపేదని అందు చూసారా ఫస్ట్ కొంచెం ఆలోచించండి సబర్కరో రుకోజరా థింక్ దెన్ ప్రొసీడ్ ఇప్పుడు మహిళకు అన్యాయం జరుగుతుందని వచ్చి చేశారు బాగుంది ఇప్పుడు మనమే ఎదోలు అయ్యాం మన మీడియా వాళ్ళే ఎదవలయ్యారు మన మహిళ యాక్టివిస్ట్లో ఎదోలు అయ్యారు ఏం చేయాలి ఇప్పుడు తప్పుని సరిదిద్దుకోవాలా వద్దా తప్పుని అంటే రాజధాని సమా క్షమాపణ చెప్పడం ఇంకోటి కాదు నేననే ఇలాంటి మహిళకి ఎలాంటి శిక్ష పడాలి ఇలా అందరినీ ఫూల్స్ చేసి మీడియాని పోలీస్ని మహిళా సంఘాలు అందరినీ ఫూల్స్ చేసి అమ్మాయి అనే ఎమోషన్తో ఆడుకుని రేపు ఒక అమ్మాయి అని చెప్పుకో అంటే నిజంగా ఒక అమ్మాయికి ఇలాంటి జరిగితే కూడా మనం ఆలోచించే పరిస్థితికి వెళ్ళేట్టు చేసిన ఈ అమ్మాయికి ఎలాంటి శిక్ష వేస్తారు మహిళా సంఘాలు మీరే సమాధానం చెప్పాలి కరాటే కళ్యాణ్ గారు మీరు సమాధానం చెప్పాలి వచ్చి మాట్లాడుతున్నారు కదా చెప్పాలి నిజంగానే అంటే మనం తప్పు తెలుసుకున్నప్పుడు మనం వచ్చి మాట్లాడడం తప్పు లేదమ్మా ఆవిడ నిజంగానే ఆ రోజు మాట్లాడారు ఫస్ట్ మాట్లాడిన మాటకి రెండోసారి చూసి మాట్లాడిన తేడా వచ్చింది వాట్ ఇది చేస్తేనే రెస్పెక్ట్ ఉంటుంది లేకపోతే నో డ్రగ్ ఎడిక్ట్ అయినా పర్లేదు బ్లాక్మెయిల్ అయినా పర్లేదు అక్రమ సంబంధాలు అయినా పర్లేదు అమ్మాయి అయితే చాలు మేము సపోర్ట్ చేస్తాం అని అనే నింద మనమే వేసుకోవద్దు మనం అట్లీస్ట్ తప్పు వచ్చినప్పుడు కరెక్ట్ చేసుకోవాలి సరే నేను మరొక మాట చెప్తాను ఆ రోజు సూసైడ్ అటం కి ముందు జరిగిన ఇన్సిడెంట్ కూడా మనం గుర్తు చేసుకోవాలి లాయర్ కి కాల్ చేసి రాజేష్ అడ్వకేట్ రాజేష్ కి కాల్ చేసి బెయిల్ వచ్చేస్తుందా రాస్తానికి మాలవి మల్హోత్రాకి బెయిల్ వచ్చేస్తుందా అని అడిగి బెయిల్ రాదు అని తెలుసుకున్నాక ఒక భారీ ఎత్తు మెసేజ్ అంటే అన్ని మీడియా ఛానల్స్ కూడా పంపించి తర్వాత ఆమె డిలీట్ చేయడం అనేది జరిగింది తర్వాత ఆమె సూసైడ్ అయ్యడం చేసింది ఓకే రైట్ ఏ రోజు ఒకదాని తర్వాత ఒకటి ఇన్సిడెంట్స్ బయటకు రావడం వస్తాన్ సాయికి తినికి మధ్య ఉన్న రిలేషన్ తన నోటు వెంట ఏముంది అనేది విన్నాక అసలు ఆమె క్యారెక్టర్ ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి నా గురించి కూడా ఈ ఒక అమ్మాయి సూసైడ్ చేసి నిజానికి ఆ అమ్మాయికి తెలియదు సూసైడ్ ఎలా చేసుకోవాలి అంటే సూసైడ్ చేసుకునే ముందు ఇంతమందికి మెసేజ్లు పంపించాలి నేను చచ్చిపోతున్నాను పాప నిజంగానే అమ్మాయి బతుకుండే ఎవరన్నా నేర్చుకుండ సూసైడ్ ఎలా తీసుకోవాలి అప్పుడు నిజంగా అమ్మాయికి తెలుసు ఇలాంటి డ్రామాలు చేయాల పిల్ల పాపం తన బాధ అలా చేసుకుంది ఆఖరికి ఆది దాన్ని కూడా పాలిటిక్స్ చేసేంత నీచమైన క్యారెక్టర్ సో అదేంట ఇప్పుడు డ్రామాలు ఎవరువో నిజం ఎవరిదో అందరికీ తెలుసు చూస్తూనే ఉన్నారు అలాంటి డ్రామా క్వీన్ని ఆ తమ్ముడు ఎవడో నమ్మేసి ఆడ రేపు ఏమవుతాడో అనే బాధ నాకు సరే ఇప్పటికీ కూడా ఆడియో కాల్ నాది కాదు నాకు సంబంధం లేదు అంటే ఏం ఇది నమ్మకం వాడు ఎవడన్నా ఉంటే వండం ముందుకు తీసుకురండి వాడికి సాస్కారంలో గొడవ చేసి చెప్పి వాడికి ఆస్కారం నోలు వేసి అన్ని ఇప్పించేస్తున్నాయి అంటే నేను ఏమంటా అంటే ఇదంతా ఒక కెత్తు బట్ మస్తాం సైకిల్ లావణ్య అని లవ్ లెటర్ ఒకకెత్తు నేను ఏమంటారు ఆఫ్కోర్స్ ఇగో ఉందిగా ఇగ దీంట్లో మనకు అంత మసా లేదు కాకపోతే ఇది యాక్చువల్గా మే ట్వంటీ ఎత్తు రాసింది మే ట్వంటీ ఎత్తు అంటే అంటే ఏప్రిల్ ఫస్ట్ వాళ్ళు ఇద్దరు కొట్టుకున్న గొడవ సో అది జరిగిన ఒకటి ఒక నెల ఇరవై రోజులకి అంతే కదా అది జరిగిన యాభై రోజులకి ఏదో కాంప్రమైజ్ అనుకున్నారు మొత్తానికి మస్తాన్ సాయితో షీ వాంటెడ్ టు కంటిన్యూ నిజంగానే వాడు రేపు అటెంప్ట్ మర్డరు ఇన్ని చేసి ఉంటే ఇది రాస్తుందా క్వశ్చన్ నెంబర్ వన్ అది ఏదో చిన్న గొడవ వాళ్ళిద్దరూ ఏదో కొట్టుకున్నారు సంబంధం ఉంది ఆ బూతుల సంగతి మనకు తెలిసిందే ఆ బూతులు తట్టుకోలేక వాడు ఏదైనా ఒక దెబ్బ వేసి ఉంటాడు అది పట్టుకుని వెళ్ళి కేసు పెట్టింది బట్ అంటే గెట్ గట్టిగానే కొట్టుకున్నారు దాంట్లో డౌట్ లేదు కొట్టుకున్నారనే మాట వాస్తాం కానీ దానికి రేపు అటెంప్ట్ మర్డరు ఇలాంటివన్నీ సరే మీరు ఇది వింటే అర్థమవుతుంది ఎంత క్లీన్గా ఉంది వీళ్ళకి టూ మస్తాన్ రావు ఐ లవ్ యూ ఐ మిస్ యూ ఐఎమ్ సారీ లెట్స్ ఫర్ ఈచ్ అదర్ మళ్ళా లెట్స్ ఫర్ గివ్ మీ కాదు ఈచ్ అదర్ తగ్గేది లేమో అక్కడ మస్తాన్ సాయి ఫుల్ నేమ్ రాసింది సార్ మనం అది మిస్ చేసాం లేండి ఐ వాంట్ టు సే లెట్స్ ఫర్గెట్ అంటే మనం ఫుల్ నేమ్ చదివితే ఎవరో అనుకుంటారు ఐ వాంట్ టు సే లెట్స్ ఫర్గెట్ వాట్ హ్యాస్ హ్యాపెండ్ బట్ ఐ నో ఇట్స్ హార్డ్ ఫర్ బోత్ us. బట్ టైం హీల్స్ ఎవ్రీథింగ్ ఇది ఇంత దారుణం జరిగింది మన మధ్య నీ కేసులు పెట్టేసేమి అంటే అందితే జుట్టు అందకపోతే కేసులు పెట్టాడు పెడతాం మళ్ళీ నువ్వు కావాలనుకున్నప్పుడు మాత్రం ఇటు రాస్తాను బట్ టైం హీల్స్ ఎవ్రీథింగ్ కాలమే అన్నిటి గాయాలని మాన్పుతుందట లెట్స్ ఫోకస్ ఆన్ ద కెరీస్ లెట్స్ వర్క్ ఫర్ గుడ్ అండ్ ఫ్యూచర్ ఐ విల్ నాట్ యూస్ ద డివైజెస్ విచ్ ఇన్వాల్వ్డ్ అవర్ పాస్ట్ ఆ డివైజెస్ అంటే పాపం ఈయన జుట్టేదో పట్టుకుంది ఆ డివైజెస్లో ఆయన పాత వీడియోలో లేకపోతే ఏవో పట్టుకో ప్రతి ఒక్కరితే ఇట్లా పెట్టుకోంటుంది అన్నమాట నేను ఇంకా ఆ డివైజెస్ యూజ్ చేయను అన్నీ పడేస్తున్నాను ఐ విల్ లిజన్ టు నీ మాట నేను వింటాను ఇక నుంచి అది నమ్ముంటే ఆడికన్నా పిక్చర్ ఆవిడ సరే అండ్ ఐ విల్ హ్యాండ్ ఓవర్ దెమ్ టు యూ ఇవన్నీ నేను ఈ డివైజ్లన్నీ నీకు ఇచ్చేస్తాను అది ఏంటంటే ఇచ్చేసినంత మాత్రాన్ని క్లౌడ్లో ఉండ ఒక్కసారి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా సరే మీ మిమ్మల్ని ఇలా ఎవరున్నా మీది నా దగ్గర ఉంది నీ వీడియో వారు ఏదో బ్లాక్మెయిల్ చేస్తాను అని చెప్పంటే వదిలేండి ఇక నిండా మునిగిపోయారు మీకు చలి తప్పదు అది ఖచ్చితంగా అప్పటికప్పుడే క్లౌడ్లోకి వెళ్ళిపోద్ది మీకు పేరుకి వాళ్ళు తెచ్చి ఇచ్చినా అస్సలు యూ కాన్ బిలీవ్ దట్ ఈస్ వెళ్ళిపోయింది ప్రిపేర్ ఫర్ వాట్ హ్యాపెన్స్ నెక్స్ట్ ఇది గుర్తుపెట్టుకోండి అందరూ అండ్ ఐ వాంట్ యూ టు గో టు ఆఫీస్ యాజ్ యూజువల్ అండ్ యాజ్ యూ యూస్ టు వర్క్ ఐ విల్ సపోర్ట్ యు ఇన్ ఆల్వేస్ యువర్స్ అన్విక అన్విక తన స్క్రీన్ నేమ్ మనకి మాత్రమే లావని వాళ్ళందరికీ అన్వికనే అది తన ఇది కూడా క్లారిటీ ఇచ్చింది లాస్ట్ టైం ఇంటర్వ్యూలో రాస్తరం తో నేను అన్విక అనే నేమ్ తోనే రిలేషన్ లో ఉన్నాను అని అమ్మ కూడా ఈ విషయం క్లారిటీ ఇచ్చింది ఎందుకు నేను చెప్తున్న అంటే మళ్ళీ అన్విక నేను కాదు అంటే కొంచెం ఆక మీకు అందుకనే రైటింగ్ మీరు చెక్ చేసుకుంటే ఇప్పుడు సంత కన్నాది గాదనచ్చు అవును రైటింగ్ చెక్ చేసుకుందనుకోండి ఇదే రైటింగ్ మన నర్సింగ్ పీస్ లో ఉన్న కంప్లీట్ సో మీరు కావాలంటే గ్రాఫ్ గ్రాఫీ గ్రాఫాలజిస్ట్ ఎవరు ఉంటారు వాళ్ళు పిలిచినా కూడా చెక్ చేస్తారు సార్ మొత్తం మీద ఫైనల్ నేను ఒకటి చెప్పేది ఏంటి అంటే లావణ్య తన కేసుని తను లాయర్ తోని కోర్టులో తేల్చుకుని ఉండుంటే అది మరొకలా ఉండేది రాజ్ సార్ ని బ్లేమ్ చేసి తన పేరెంట్స్ ని బ్లేమ్ చేసి తన ఇమేజ్ ని డామేజ్ చేసి రాజ్ ని దక్కించుకోవాలనే ప్రయత్నంలో ఆమెకి సెకండ్ లైఫ్ అనేది లేకుండా తనంతట తానే తన చేతులారా చేసుకుంది సెల్ఫ్ గోల్ అంటారు ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడడం అంటే ఇది యాక్చువల్గా ఆవిడ అక్కడతో ఆగల ఆవిడ బేసిక్ ఇదే ఇప్పటికే అంటే నాకు తెలిసి దిలీప్ శంకర్ గారు ఆవిడని వారం చేస్తూనే ఉన్నారు నువ్వు అనవసరంగా గెలుకుంటున్నావు గెలుకుంటున్నావు చాలు ఆపే ప్రతి మీడియాలో ప్రతి వచ్చే ప్రతి కథనం చూస్తున్నావు దానికి రెస్పాండ్ అవుతున్నావు ఆపే ఆపే అన్న కూడా ఆవిడ లేదు సో నా వెంబడి పడింది నా ఎంబడబడింది నన్ను టార్గెట్ చేసింది మా ఫ్యామిలీని టార్గెట్ చేసింది నా ఇరవై పన్నెండేళ్ల పాస్ట్లోకి వెళ్ళి అక్కడ ఏవో పట్టుకొచ్చింది ఏదో ట్రై చేయడానికి ట్రై చేసి ఏదో రక భయపడ్డానికి ట్రై చేసి ఏదో ఉంది వీడు భయపడతాడు భయపడతాడు అనుకుంది ఏదన్నా ఉంటే భయపడతాడు ఏమైనా లేనివాడు ఎప్పుడు భయపడ్డాడు అలాంటి వాడు ఒకటి తగిలేడిపోయి ఇప్పుడు ఏమైంది ఆవిడ బయట పెట్టింది నేను ఆవిడ భాగవం ఎక్కడుందో అవి తీసుకొచ్చాను సార్ అంటే ఫైనల్గా మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు ఇంటర్వ్యూ స్టార్టింగ్లో నేను ఫైట్ చేస్తుంది ఇలాంటి కేసును మగవాళ్ళ మీద పెట్టద్దు పెట్టి హింస గురి నేను నిజంగానే చాలా ఎథికల్ గానే పోరాడాను అమ్మ మీరు గమనిస్తే నేను ఓన్లీ సర్టిఫికేట్స్ పట్టుకొచ్చాను ఇవి చూపించాను ఇవి చూపించాను వాళ్ళన్నిటికీ పెట్టుకుంటూనే పోతాను అంత అది నేను ఒక ఆశయం కోసం చేస్తున్న పోరాటం దాన్ని పర్సనల్ లెవెల్కి తీసుకెళ్ళింది ఆవిడ మా పర్సనల్ గా మా ఇంట్లో మా ఫ్యామిలీ వాటిలో ఒక దూరడం నా పర్సనల్ లైఫ్ లో ఎప్పుడో పన్నెండు నెలలకు జరిగింది దాన్ని తీసుకురావడం ఏదో రకంగా పడుతుంది ఇంత పర్సనల్ గా మార్చింది పర్సనల్ ఫైట్ గా మార్చింది ఆవిడే సార్ ఫైనల్ గా లావణ్య మార్నింగ్ ఫస్ట్ నుండి ఇప్పటి వరకు మనం చూసుకుంటూ వస్తే అసలు ఆమెకి ఏం కావాలి అనేది ఏమైనా క్లారిటీ ఉందా రాజ్ తరుణ్ కావాలా లేదా రాజ్ తరుణ్ వల్ల వస్తున్న డబ్బు కావాలా ఏం కావాలి ఆవిడ కావాలంటే ఏదో ఒక ఉద్యోగం ఎక్కడో ఒక చోట ఎవడో ఇంత ఇంతమంది సానుభూతి చూపిస్తున్నప్పుడు ఏ మీడియా ఛానల్ వాళ్ళు ఎవరు పిలిచి ఒక యాంకర్ ఏవచ్చు కదా నా జీవితం ఏమైపోతుంది నాకు రాజు లేకపోతే ఏమో నువ్వు చదువుకున్నావు రెండు కాళ్ళు చేతిలో బాగానే చేస్తుంది ఎక్కడో చోట ఉద్యోగం చేసుకోవచ్చు మీరు చేస్తున్నారమ్మా ఇప్పుడు గర్వంగా బతుకుతున్నారు మీరు మీ కాళ్ళ మీద ఏ బాగా చదువుకోలేదా బాగానే సినిమాలు ఇవి కూడా చేశారు కదా ఒక ఏదో ఛానల్లో జర్నలిస్ట్గా చేరు సంపాదించుకో నీ కాళ్ళ మీద నువ్వు బతుకు ఆడివ్వాలి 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 నువ్వు బతుకు చూపించు నీ నిజంగా అంత దమ్ముంటే నువ్వు అంతకన్నా రాస్తాను కన్నా పెద్ద గొప్ప ఇమేజ్ తెచ్చుకొని రాస్తాను నేను దగ్గర దట్ షుడ్ బి ద స్పిరిట్ ఆ నేను హౌస్ నేను హౌస్ వైఫ్ నైతా నేను జీవితాక పుట్టిన దగ్గర నుంచి నాకు ఒకటే కోరిక నేను హౌస్ వైఫ్గా ఉండాలంట జీవితంలో ఎవరిట్లా చెప్పడం ఏమీ నేను వందల లైవ్ షోస్ చేశాను ఎవరినన్నా నేను యాషనట్ అవుతా చిన్నపిల్లలు సరే ఫ్యూచర్లో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు కానీ చిన్నప్పటి నుంచి ఎవరిట్లా అనుకోరు నేను యాషనట్ అవుతా నేను సైంటిస్ట్ అవుతా నేను డాక్టర్ అవుతా ఇట్లా నేను చిన్నప్పటి నుంచి హౌస్ వైఫ్ అవుదాం అనుకున్నాను అంటే ఎలా పెంచుతున్నారు మన తల్లిదండ్రులు మనల్ని అనేది చాలా ఇంపార్టెంట్ పెళ్ళని తన కాళ్ళ మీద తను నిలబడేట్టు చేయాలి మనం గర్వంగా సగర్వంగా తలెత్తుకునేట్టు ఆత్మగౌరవంతో పెంచాలి తప్ప మగాడి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయాలి తప్పదు మగాడు అన్న తర్వాత మనకు డబ్బులు ఇవ్వాలి అన్న తర్వాత మనం చూసుకోవాలి కాదు నువ్వే మగాడిని చూసుకునే రేంజ్కి వెళ్ళు ఆ రేంజ్కి వెళ్ళాలి మీరు అదేదో సినిమామ్మ పూరి జగన్నాథ్ గారి పవన్ కళ్యాణ్ అంటారమాట అవును మీరు భరణాలు అడుక్కునే స్టేజ్ నుంచి భరణాలు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలమ్మా అది మహిళ అంటే పోవడం బెదిరించి తీసుకోవడం ఎన్ను ఇంకా ఇవి కొన్నాళ్ళే పనిచేస్తాయి సరే అంటే ఈక్వల్ అమ్మాయి అబ్బాయి ఈక్వల్ ఇదివరకంటే మోటార్ మోసే టైంలో టైంలో సరే వాళ్ళు చేసే పనులు కూలీ వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ చేత ఎక్కువ జీతం అబ్బాయిలకి అమ్మాయిలకి ఎక్కువ ఆపర్చునిటీ ఫీల్డ్ లో అబ్బాయిలకు పోటీగా అమ్మాయిలు ఈ రోజు నిల్చున్నారు పోటీ అండి నేను మీరు పోతే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాను నన్ను ఎవరు సెలెక్ట్ చేయండి ఫస్ట్ సీరియస్గా చెప్తున్నా అది వాళ్ళ అమ్మాయి అన్ని పెట్టుకొని కూడా ఇంకా ఆడుకోవాల్సిన కరం ఏంటి మనకి సార్ ఇంత స్టేజ్ వరకు అంటే కొన్ని ఆడియోస్ కావచ్చు అట్లనే రాస్తూ మాట్లాడిన విషయాలు ఈమె చెప్పిన దాని ప్రకారం చూస్తే చాలా విషయాలు రాస్తూ సపోర్ట్ చేసుకుంటూనే వచ్చాడు మరి ఇంత సపోర్ట్ చేసిన రాజు ఈ రోజు ఆ అమ్మాయిని వదిలేసి బయటకొచ్చాడు కానీ ఈ అమ్మాయి రాజునే కావాలి అనేసి అడుగుతుంది ఇప్పుడు రాజు కావాల్సిన న్యాయం ఏంటి అని మీరు అంటారు ఫస్ట్ రాజు మీద పెట్టిన తప్పుడు కేసులు తీసేసేయాలి అండ్ అది ఈవిడ చేయాల్సిన పని లేదు ఇంత జరిగిన తర్వాత కనీసం బుర్రున్న ఏ పోలీసు వాళ్ళకైనా అర్థమైపోతుంది ఈ ఇంత తప్పుడు కేసు సో ఫస్ట్ ఆ తప్పుడు కేసులు తీయాలి అండ్ ఈ తప్పుడు కేసు పెట్టిన దానికి రాజు తను తిరిగి టూ లెవెన్ పెట్టడం అండ్ ఆ అమ్మాయి చేసిన ప్రతి పనికి వీ షుడ్ బ్రింగ్ హర్ టు జస్టిస్ మీడియానే వేరు పుష్పాలన చేసి మహిళా సంఘాలను వేరు పుష్పాలన చేసింది అందరినీ ఆఖరికి దిలీప్ శుంకర్ గారిని కూడా వీళ్ళందరూ కూడా దే షుడ్ బ్రింగ్ హర్ టు జస్టిస్ ఆవిడికి పడాల్సిన శిక్ష పడాలి ఇంకో మహిళ ఇట్లా మహిళ అనే కార్డు వాడి తన చట్టాలని యూజ్ చేసి ఇలా సమాజాన్ని మొత్తం తప్పుదోవ పట్టించి ఇంత రక్కస్ క్రియేట్ చేయకుండా ఉండడానికి ఎటువంటి శిక్ష ఉందో రేపు ఇంకొక అమ్మాయి ఇలాంటి చేయాలంటే భయపడే ఉండాలి అట్ ద సేమ్ టైం అమ్మాయిలందరూ కూడా మహిళ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి వాళ్ళ వల్ల మన రెప్యుటేషన్ పోతుంది రేపు ఇంకొక అమ్మాయి నిజమైన అమ్మాయి వచ్చినా కూడా వాళ్ళకి పడాలి చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే లావణ్య రాజ్ తరుణ్ గారి ఫ్యామిలీ మీద రాజ్ తరుణ్ మీద ఇన్ని ఎలిగేషన్స్ చేస్తుంది ఇంత క్రియేట్ చేస్తుంది ఎందుకు రాజ్ బయటకు రావట్లేదు మీడియా ముందుకు రాకుండా దాకుంటున్నాడు భయపడుతున్నాడా అలానే రాజ్ పిరికివాడు అన్న కామెంట్ ఈమె నోటి నుండి కూడా మనం ఒకసారి రాజే కదమ్మా రాజే కదమ్మా ఇవాళ రేపట్లో ప్రతి మగాడు పిరికోడే ఎందుకంటే ఇలా మీడియా కావచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా భయపెట్టేస్తున్నాను తరుణ్కి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుంది ఇలాంటి పెట్టి అమ్మో ఏమైపోతుందో నా కెరీర్ ఏమైపోతుందో భయం ఉంటుంది కదా వెన్ యూ గట్ నథింగ్ నథింగ్ టు లూస్ ఈవి కాదు కాదు నేను అనేది ఇప్పుడు ఆవిడకి ఏమీ లేదు పోగొట్టుకోవడానికి ఈయన పెద్ద కెరీర్లో ఉన్నాడు సో పోతే ఈయనకే పోతుంది కానీ ఆవిడ అర్థం అంటే ఈవిని నమ్ము ఇన్నాళ్ళు ఈయన ఉంది కదా అంటే ఆయనతో సంబంధం ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళతో తిరిగినా కూడా ఆ ఇంట్లో ఉండనిచ్చాడు కదా అలాంటిది ఆయన బంగారు గుడ్డు పెట్టే కోడిని కోస్తే మొత్తం బంగారం కోడే చచ్చిపోతే కానీ సుసైడ్ ప్రజలు మాత్రం ఒకటి ప్రూవ్ చేశారు వ్యక్తిగత జీవితంతో సినిమాకి మాకు సంబంధం లేదు అని పురుషోత్తముడు హిట్ తో ఒక స్టేట్మెంట్ అనేది ప్రజలు ఇవ్వకనే ఇచ్చారు దీన్ని ఎలా చూద్దాం అంటే ఇక్కడ నుండి రాజ్ రాజు చూద్దాం అంటే థియేటర్లకు వెళ్ళి మాత్రమే చూద్దాం పైరి ైట్ రైట్ థ్యాంక్ యూ శేఖర్ బాషా గారు థ్యాంక్స్ ఫర్ కమింగ్